PRC commission ప్రకటించంటూ చంద్రబాబును కలిసిన ఉద్యోగ సంఘాలు. సీఎం చంద్రబాబుకు ఉద్యోగ నేతల వినతి. ఉద్యోగులు ఎదురు చూస్తున్న 12వ వేతన సవరణ సంఘం కమిషన్ను నిర్ణయించాలని, ప్రకటించాలని చెప్పేసి ఏపీ జేఏసీ అమరావతి ఇతర ఉద్యోగ సంఘ నేతలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు జేఏసీ అమరావతి అనుబంధ సంఘాల నేతలు కూడా కలుసుకుని పరిస్థితిని వివరించారు. ఉండవల్లిలో ముఖ్యమంత్రి నివాసంలో ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ అనుబంధ సంఘాలు కూడా సీఎంను అయితే కలిసినాయి అనమాట. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా క్యాలెండర్ కూడా విడుదల చేయించుకున్నారు. అయితే ముఖ్యంగా చాలా ఉద్యోగ సంఘాలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 11వ పీఆర్సీలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగులకు ఎప్పుడైనా కూడా అంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న 12వ PRC commission వీలైనంత త్వరగా నియమించాలని కోరారు. బొప్పరాజుతో పాటు ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ వారందరూ కూడా చంద్రలో పాల్గొనడం అయితే జరిగింది. సో చంద్రబాబు గారు అయితే భరోసా ఇచ్చినట్టుగా చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.